తెలుగు చిత్ర పరిశ్రమలో అక్కినేని ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కినేని నాగార్జున కుమారుడు అక్కినేని అఖిల్ జైనాబ్ల పెళ్లి వేడుక ఘనంగా జరిగింది.
హైదరాబాద్లోని నాగార్జున నివాసంలో కుటుంబ సభ్యుల సమక్షంలో సంప్రదాయబద్ధంగా వివాహం జరిగింది. ఈ క్రమంలోని అన్నపూర్ణ స్టూడియో వేదికగా అంగరంగ వైభవంగా రిసెప్షన్ వేడుక నిర్వహించారు. అత్యంత వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ రిసెప్షన్ కు సీఎం రేవంత్ రెడ్డి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు దంపతులు రామ్ చరణ్, ఉపాసన, నాని, నిఖిల్, దర్శకులు సుకుమార్, బుచ్చిబాబు, సనా తదితరులు కూడా విచ్చేశారు. అలానే కోలీవుడ్ స్టార్ సూర్య, దర్శకుడు వెంకీ అట్లూరి సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అంతేకాకుండా తెలంగాణ మంత్రులు కూడా ఈ వేడుకకు హాజరైనట్టు సమాచారం. ఇక ఈ వేడుకలో అఖిల్, జైనబ్లు తమ స్టైలిష్ అటైర్తో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అఖిల్ బ్రౌన్ కలర్ సూట్లో అందంగా మెరవగా, జైనబ్ గోల్డ్ కలర్ లెహెంగా ధరించి ఆకట్టుకున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ తమ అధికారిక సోషల్ మీడియా ఖాతా ద్వారా ఈ వేడుకకు సంబంధించిన పలు ఫోటోలను షేర్ చేసింది. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అఖిల్, జైనబ్లకు టాలీవుడ్ అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు.